తాజాగా విజయసాయిరెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా చర్చనీయాంశం అయ్యాయి. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఒక బోర్న్ పొలిటీషియన్ అయితే కాదు, కానీ ఆయనకి రాజకీయం బాగా తెలుసు, వ్యూహాలలో కూడా ఆయన చాలా దిట్ట. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన కుటుంబంలో కుటుంబ సభ్యుడిగా కొనసాగుతూ వచ్చారు. Jagan వెంట కూడా నడిచారు. ఇప్పుడంటే కష్టకాలంలో దూరమయ్యారు. ఒకప్పుడు Jagan కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా విజయసాయిరెడ్డి Jagan వెంట ఉన్నారు. అప్పట్లో ఏ టూగా కూడా ఆయన ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ప్రతి అడుగులో ఉన్నారు. ఓకే, ఇప్పుడేదో విభేదాలు వచ్చినాయి, ఇప్పుడేదో ఆయన వెళ్ళిపోయారు, పార్టీ గుడ్ బై చెప్పేశారు, లేదంటే ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకున్నారు, అమ్మేసుకున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి తాజాగా చేసిన సంచలన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అనవసరంగా విజయసాయిరెడ్డిని కెలుక్కుతున్నారు జగన్మోహన్ రెడ్డి, సాయిరెడ్డిని కెలకొద్దు అంటూ కొంతమంది చెప్తున్నారు. దానివల్ల ఏంటి అంటే వాస్తవానికి విజయసాయిరెడ్డి కంటే కూడా వైసీపీలో మూడు సార్లు ఎంపీ అయిన వాళ్ళు, కాంగ్రెస్ నుంచి ఎంపీలుగా చేస్తూ వైసీపీలో చేరిన చేరి పార్లమెంట్కి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ విజయసాయిరెడ్డి మాదిరిగా జాతీయ స్థాయిలో చూస్తే ఆ స్థాయి పలుకుబడి ఉన్న వ్యక్తులు ఎవరు అనేది ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటి అనేది ఒక ప్రశ్న వస్తుంది. విజయసాయిరెడ్డి లేని లోటు అక్కడ కనిపిస్తోంది అనేది. అలాంటి సందర్భంలో ఓకే, విజయసాయిరెడ్డి మళ్ళీ వెనక్కి వస్తారా, రాజకీయాల్లో చేరతారా లేదని సెకండరీ, అది ఆయన వ్యక్తిగతం. ఏమో Jagan పిలిస్తే వస్తారేమో, Jagan విజయసాయిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడితే వస్తారేమో, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడి నుంచి అయినా ఇలాంటివి జరగకుండా చూసుకుంటానని చెప్తే ఆయన వస్తారేమో, చెప్పలేము. ఏదైనా జరగచ్చు రాజకీయాల్లో, అంతే. రాజకీయాల్లో ఎప్పుడు శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అంటారు. అలాంటప్పుడు విజయసాయిరెడ్డి గారు Jagan మధ్యకి అంత పెద్ద గొడవలు, అంత పెద్ద బీభత్సాలు, అంత పెద్ద యుద్ధాలు అయితే ఏం జరిగిపోలే. ఆయన హర్ట్ అయ్యారు, పార్టీలో ఆయనకి స్థానం, ఆ గౌరవం, ప్రధానంగా Jagan మనసులో స్థానం లేదు అని విజయసాయిరెడ్డి గారు భావించారు. ఆ నేపథ్యంలో ఆయన బయటికి వెళ్ళిపోయారు. నిజంగా ఎంత పెద్ద గొడవ అయినా ఒక్క సారీతో అయిపోద్దట. అలాంటిది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే మళ్ళీ విజయసాయిరెడ్డి గారిని వెనక్కి తెచ్చుకోవచ్చు. కానీ ఆ పరిస్థితి రాకుండా చేసుకుంటున్నారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎప్పటి నుంచో వైసీపీలో కొనసాగి ఆయన ఇప్పుడు అలాగని ఏ పార్టీలో కూడా చేరలేదు, ఇంకా ఖాళీగానే ఉన్నారు. అలాంటప్పుడు ఆయన రాజకీయంగా రావాలి అంటే తీసుకురావాలంటే రావచ్చు, కానీ ఆ దిశగా నిర్ణయాలు తీసుకోకుండా ఆయన గురించి ఆయన అమ్ముడు పోయారు, లేదంటే విజయసాయిరెడ్డి కావాలనే కష్టాల్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళి Chandrababu కు మేలు జరిగేలా నిర్ణయం తీసుకున్నారు, రాజీనామా చేశారు అంటూ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి విషయంలో రాంగ్ స్టెప్ వేస్తున్నారా, అనవసరంగా ఆయన్ని కెలుకుతున్నారా అనే చర్చ అయితే నడుస్తోంది. దీనికి విజయసాయిరెడ్డి గారు ఇచ్చే ఘాటైన సమాధానం ఏ విధంగా ఉంటుంది అనేది, అలాగే ఆయన ప్రస్తుతం లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఆయన దగ్గర చాలా ఆధారాలే ఉన్నాయి. ఆయన నోరు విప్పితే కనుక మొత్తం వైసీపీ కోసాలు కదిలిపోతాయి అనేవాళ్ళు కూడా లేకపోలేదు. కాకపోతే ఇప్పుడు ఈయన వ్యా చేసిన వ్యాఖ్యలు విజయసాయిరెడ్డి గారి మీద ఏమి ఏ మేరకు ప్రభావితం చూపిస్తాయనేది వేచి చూడాల్సిన అంశం.